Hello hello friends, welcome back. ఈరోజు నేపాల్ గురించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు మనం తెలుసుకుందాం. నేపాల్ మనకి చాలా మరి సాంస్కృతికంగా, భౌగోళికంగా చాలా దగ్గరగా ఉండేటువంటి ఒక దేశం. నేపాల్ యొక్క గొప్పతనం ఏంటంటే చాలా చిన్న దేశమైనా కూడా సరే హిమాలయన్ కింగ్డమ్ అంటారు దాన్ని, అందరికీ తెలిసిందే. బ్రిటిష్ వాళ్ళు అనమాట మన సౌత్ ఈస్ట్లో ఎన్నో దేశాలను వశపరుచుకున్నారు, కానీ నేపాల్ని మాత్రం ఓడించలేకపోయారు వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు. అంటే నేపాల్ యొక్క గొప్పతనం అక్కడ తెలుస్తుంది. నేపాల్ వాళ్ళు బ్రేవరీకి, కరేజ్కి వాళ్ళు పెట్టింది పేరు. తర్వాత వాళ్ళ కుక్రి అనేటువంటి ఒక సంప్రదాయ ఆయుధం కూడా మరి దాని ప్రత్యేకత చాలా గొప్పది. అలాగే మరి బ్యాటిల్ ఫీల్డ్లో వాళ్ళకంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక క్లాస్, అది బ్రిటిష్ వాళ్ళు ఆ రోజుల్లోనే గుర్తించారు. తర్వాత హిమాలయన్ టెర్రైన్ని మరి వశపరుచుకుని అక్కడ పాలించటం, అక్కడ ప్రజల సహకారం లేకుండా ఏమీ చేయలేమని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చి నేపాల్ జోలికి వెళ్ళలేదు. అయితే నేపాల్తో ఒక ట్రీటీని ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకుని ఒక బఫర్ కంట్రీ లాగా దాన్ని అట్లా పెట్టుకున్నారు నేపాల్ని. అది నేపాల్ యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తుంది. తర్వాత ఇంచుమించుగా పదహారు వేల మంది ట్రూప్స్ని వారెన్ హేస్టింగ్స్ టైంలో నేపాల్కి పంపించడం జరిగింది, నేపాల్ ఓడించడానికి. అయినప్పటికీ కూడా వాళ్ళు ముప్ప తిప్పులు పెట్టారు వాళ్ళు నేపాలీస్. దాంతో అనమాట ఇక వీళ్ళని మిలిటరీ పరంగా మనం ఏమి చేయలేమని చెప్పి వదిలేశారు. ఓకే, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే స్వతంత్రం వచ్చిన తర్వాత నేపాల్ వాళ్ళకు ఉండేటువంటి ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే మన ఇండియన్ ఆర్మీలో వాళ్ళు నిరభ్యంతరంగా చేరవచ్చు. వేరే వాళ్ళకి ఏ దేశానికి కూడా అటువంటిది లేదు. అయితే పంతొమ్మిది వందల అరవై రెండుకు ముందు వచ్చినటువంటి వాళ్ళు, మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఎన్డిఏ టెస్ట్ రాసి, నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఆ టెస్ట్ రాసి మిలిటరీలో ఏ పొజిషన్స్ అయినా పొందవచ్చు, ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఆ ప్రత్యేకత మరి నేపాల్ దేశానికి ఉంది. నేపాల్ పేరు మీద ఏడు రెజిమెంట్సే ఉన్నాయంటే చూడండి, మన భారత సైన్యంలో ప్రత్యేకంగా ఏడు రెజిమెంట్స్.
ముప్పై రెండు వేల మంది సైనికులతో, గోర్ఖా సైనికులతో ఏడు రెజిమెంట్స్ ఉన్నాయి. అంటే మరి గోర్ఖాస్ యొక్క ప్రత్యేకతను మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే బ్రిటిష్ వాళ్ళు కానీ, ఆ తర్వాత మన భారతదేశంలో నాయకులు కానీ వారి యొక్క ప్రత్యేకతను గుర్తించారు. ఇప్పుడే కాదండి, ఒక హిస్టారికల్ ట్రెడిషన్ ఉంది ఇండియాకి నేపాల్కి ఎప్పటి నుంచో కూడా. గోర్ఖాస్ పడుగు పేకలాగా మన సైన్యంలో ఎప్పటి నుంచి కూడా కలిసిపోయారు, వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు. అంటే సాంస్కృతికంగా దగ్గరగా ఉంటుంది, దానికి ఒక కారణం కావచ్చు. అయితే గత ఫోర్ ఇయర్స్ నుంచి అగ్నిపథ్ అనేటువంటి ఒక స్కీమ్ వచ్చింది మనకి. ఈ స్కీమ్ తెలుసు కదా మీకు, ఫోర్ ఇయర్స్ ఉంటుంది, యువకులను తీసుకుంటారు. ఫోర్ ఇయర్స్ దాంట్లో అనమాట మంచి ట్రైనింగ్ అదంతా ఉంటుంది. తర్వాత దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో టాపర్స్, ఆ టాపర్స్ అనమాట ఆ ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్సెస్లో జాబ్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. దాని ప్రత్యేకత అది. ఈ అగ్నిపథ్ ప్రారంభించిన తర్వాత నేపాలీ వాళ్ళ నుంచి, నేపాలీ నేషనల్స్ యొక్క రిక్రూట్మెంట్ ఆగిపోయింది ఇండియాలో, వాళ్ళు తీసుకోవటం ఆగిపోయింది. అందుకే నేపాల్ ప్రభుత్వం కానీ నేపాలీ ప్రజలు కోరుతున్నారు, మళ్ళీ మమ్మల్ని తీసుకోండి మిలిటరీలోకి అని చెప్పి కోరుతున్నారు. నాలుగు సంవత్సరాల నుంచి ఆగిపోయింది ఆ రిక్రూట్మెంట్, దానికోసమే. అయితే మళ్ళీ ప్రారంభించవచ్చునేమో, చెప్పలేము మనము. అయితే మనకి నేపాల్కి ఎలాంటి మరి సాంస్కృతిక పరమైన ఇంకో పరమైనటువంటి వైరుధ్యాలు పెద్దగా లేవు కాబట్టి ప్రారంభించవచ్చునేమో మళ్ళీ తీసుకోవటం. తర్వాత ఎటువంటి వీసా లేకుండా నేపాలస్ నేపాలీస్ మన దేశంలో రావచ్చు, ఇక్కడ పని చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు. ఆ సౌకర్యం నేపాలీస్కి ఉంది. మనం చూస్తూనే ఉంటాం గార్డ్స్గా కానీ, తర్వాత ఇంకా రకరకాలైనటువంటి వృత్తుల్లో నేపాలీస్ మనకి ఇంచుమించు రోజు కనిపిస్తూనే ఉంటారు మన ఊర్లలో. అట్లా వాళ్ళు ఒక సెకండ్ హోమ్ లాగా ఇండియాని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ నేషనల్ ఎకానమీలో కూడా భారతదేశం చాలా క్రూషియల్ రోల్ పోషిస్తుంది, అది మనందరికీ తెలుసు. తర్వాత అక్కడ రాజ కుటుంబాలతో కూడా మన భారతదేశానికి సంబంధించిన రాజ కుటుంబాలకి బంధుత్వాలు కూడా ఉన్నాయి. అది కూడా మరి చరిత్రలో అందరికీ తెలిసినటువంటిదే. అట్లా ఈ నేపాలీస్ యొక్క రిక్రూట్మెంటు ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఆగిపోయింది. అది మళ్ళీ పునరుద్ధరించమని నేపాల్ ప్రభుత్వం కోరుతూ ఉంది. దానికోసం మరి వెయిట్ చేస్తూ ఉన్నారు. చూడాలి మరి ఏ విధంగా జరుగుతుందో. Thank you very much. Have a nice day. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ పంపించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.